కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్. ఇప్పుడు ఈ అంశం కూడా ఒక ట్రెండింగ్గా నడుస్తూ ఉంది. సాక్షి ఛానల్లో ఒక డిబేట్ నిర్వహించినప్పుడు ఇందులో హోస్ట్గా వ్యవహరించిన కొమ్మినేని శ్రీనివాసరావు జర్నలిస్ట్ అండ్ దీంట్లో గెస్ట్గా వచ్చిన జర్నలిస్ట్ కృష్ణంరాజు అండ్ యాజమాన్యం, ఈ డిబేట్ నిర్వహించిన యాజమాన్యం, ఈ ముగ్గురు మీద కూడా కేసు నమోదవటం జరిగింది. ఎందుకంటే ఈ డిబేట్లో ఏపీ మహిళలను ఉద్దేశించి కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయటం జరిగింది. వెంటనే కూడా గుంటూరులో గల తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఈ అంశం మీద ఫిర్యాదు చేయటం జరిగింది. వీళ్ళ మీద A one, A two, A త్రీగా కూడా కేసు నమోదైంది. అయితే ఏ వన్గా ఉన్న కృష్ణంరాజు ప్రజెంట్ అయితే ఆయన కనిపించడం లేదు. విజయవాడలో ఆయన నివాసం, ఆయన ఎక్కడైతే నివాసం ఉంటున్నాడో అయోధ్య నగర్లో ఆ ఇంటికి తాళం వేసి అయితే ఆయన వెళ్ళిపోవటం జరిగింది. అయితే ఏ టూగా ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావుని ఇటు తుళ్ళూరు నుంచి కూడా పోలీసులు, తుళ్ళూరు విజయవాడ పోలీసులు కూడా వచ్చి ఆయన అరెస్ట్ చేసి ఇప్పుడైతే ఏపీ తీసుకొని వెళ్తూ ఉన్నారు, విజయవాడకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. అయితే ది ఈ అంశం మీద రకరకాల స్పందనలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. ప్రజెంట్ దీని మీద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. ఎక్స్ వేదికగా కూడా ఒక ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ను ఒకసారి మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ప్రజాస్వామ్యం, చట్టం, న్యాయం కూని అయిపోతున్నాయి. ప్రజలు ప్రజాస్వామ్యవాదుల్ని, మేధావుల్ని, జర్నలిస్టుల్ని కూడా భయకంపితుల్ని చేస్తున్నారు. ఏడాది కాలంగా ఇటు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అరాచకపు అన్యాయ పాలనపై ప్రజల తరపున వీరెవరూ గొంతెత్తకుండా ఏడాది తన దుర్మార్గపు పాలన, తన మోసాలు, తన అవినీతి, తన వైఫల్యంపై స్వరం వినిపించకుండా చంద్రబాబు గారు తీవ్ర అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అణిచివేయటానికి ప్రయత్నిస్తున్నారు. తాను చేయని వ్యాఖ్యలకు డెబ్బై ఏళ్ల వృద్ధుడైన సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టు చేసి కక్ష సాధింపుల విష సంస్కృతిని పతాక స్థాయికి తీసుకొని వెళ్లారు. సో ప్రజెంట్ ఏదైతే కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేయడం జరిగిందో దాన్ని ఒక కక్ష సాధింపు చర్యగానైతే జగన్ చెప్పడం జరిగింది. ఒక డెబ్బై ఏళ్ల వృద్ధిని అరెస్టు చేశారు. ఎందుకంటే ఆ డిబేట్లో మనం చూసినా కానీ కొమ్మినేని శ్రీనివాస్ ఆ వ్యాఖ్యలు చేయలేదు, జర్నలిస్ట్గా ఉన్న కృష్ణరాజు ఈ వ్యాఖ్యలు చేశారు. అందుకనే ఆయన్ని ఏ వన్గా చేర్చారు, ఈయన ఏ టూగా ఉన్నారు కొమ్మినేని శ్రీనివాస్. అయితే ఆయన వ్యాఖ్యలు చేయనప్పటికీ కూడా మీరు కావాలనే కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ వ్యా ఈ విధంగా అరెస్టులు చేశారని చెప్పి కూడా, అంటే మీరు ఒక జర్నలిస్టుని, ప్రజల గొంతుకును మీరు అణిచివేస్తున్నారు, మీ అరాచకాల్ని, అవినీతిని బయటకు చెప్పనీయకుండా కూడా జర్నలిస్ట్ గొంతును అణిచివేస్తున్నారంటూ కూడా జగన్ తను ట్వీట్ చేసిన ట్వీట్లో పేర్కొనటం జరిగింది. అయితే మన సెకండ్ పారాలో చూస్తే, సహజంగా ఒక డిబేట్ జరిగేటప్పుడు వక్తలు మాట్లాడే మాటలకు యాంకర్కు ఏం సంబంధం? సహజంగానే ఓ డిబేట్లో వక్తలు కొందరు అనుకూలంగాను కొందరు వ్యతిరేకంగాను మాట్లాడుతూ ఉంటారు. కొన్ని టీవీ ఛానళ్ళలో వ్యక్తిత్వాలను హననం చేస్తూ చాలామంది గెస్టులు మాట్లాడిన సందర్భాలు గతంలో మనం చూడలేదా, ఇప్పటికీ కొనసాగటం లేదా అని. సో చాలా డిబేట్స్లో కూడా ఏదైనా ఒక అంశం మీద దానికి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు ఆ డిబేట్లో ఉంటారు, దానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అండ్ కొన్నిసార్లు ఈ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు అవతల వ్యక్తుల్ని అంటే వ్యక్ పర్సనల్ విషయాలను కూడా, వ్యక్తిత్వం వాళ్ళ యొక్క క్యారెక్టర్ను కూడా వాళ్ళు ఉద్దేశిస్తూ మాట్లాడి వాళ్ళ వ్యక్తిత్వం హననం చేసే విధంగా కూడా మాట్లాడతారు. సో ఆ సంస్కృతి మన డిబేట్స్లో కొనసాగుతుంది, గతంలో ఉంది, ఇప్పుడు కూడా కొనసాగటం లేదా అని చెప్పి క్వశ్చన్ చేశారు. మరి అలాంటిది మీరు ఈ డిబేట్లో జరిగిన వ్యాఖ్యలని ఎందుకు అంత సీరియస్గా తీసుకున్నారు అని చెప్పి ప్రజెంట్ అది క్వశ్చన్ చేయటం అనమాట. అయితే ప్రజల తరపున మీడియా నిలవకూడదని, చంద్రబాబు గారు చేసిన తప్పులను ప్రశ్నించకూడదని ఒక పద ప్రకారం ఒక పథకం ప్రకారం లేని వాటిని ఆపాదిస్తూ టాపిక్ని డైవర్ట్ చేస్తూ వక్రీకరిస్తూ సాక్షి మీడియా పైన దాడులు చేస్తున్నారు. కొమ్మినేని గారిపై చంద్రబాబు కక్ష కట్టడం ఇది తొలిసారి కాదు. గతంలో ఆయన ఉద్యోగాన్ని ఓడగొట్టాడు. ఆయన నిష్పక్షపాతంగా డిబేట్లు చేయటం తట్టుకోలేక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఆ ఛానల్పై, అంటే గతంలో సాక్షి కాదు ఆ ఛానల్ అని ఆంక్షలు విధించారు అని చెప్పి ట్వీట్ చేశారు. ఇప్పుడు కూడా తనకు మద్దతుగా లేవన్న కారణంతో ఆయా ఛానళ్లను నియంత్రిస్తూ కక్ష సాధిస్తున్నారు. కొమ్మినేని గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎస్, సో ఇక్కడ ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పి కూడా జగన్ మాట్లాడటం జరిగింది. అయితే ప్రజల తరపున మీడియా నిలవకూడదని చెప్పి కావాలని కూడా తొక్కేస్తున్నారు. చంద్రబాబు గారు చేసిన తప్పులన్నీ కూడా మనం ప్రశ్నించకూడదని చెప్పి కూడా ఒక పథకం ప్రకారం లేని వాటిని ఆపాదిస్తూ, అంటే ఈ వ్యాఖ్యలు ఆయన చేయలేదు, అయినా కానీ మీరు కావాలనే ఆపాదిస్తున్నారు, కావాలనే వక్రీకరిస్తున్నారు, వక్రీకరిస్తూ కూడా ఇప్పుడు కావాలని కక్ష సాధింపుగా చేస్తున్నారు. గతంలో సాక్షి ఛానల్లో కొమ్మినేని అర కొమ్మినేని వర్క్ చేయనప్పుడు కూడా మీరు ఆయన మీద కక్ష సాధించారు. ఏంటి కరెక్ట్గా కూడా ఒక పీరియడ్ చెప్పారు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది. అంటే గతంలో కొమ్మినేని ఈయన డిబేట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈయన ఏ ఛానల్స్లో చేస్తారన్నది కూడా అందరికీ జర్నలిస్టులు కానీ వీళ్ళందరికీ తెలిసిన విషయమే. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అంటే ఆయన ఎన్టీవీ లాంటి ఛానల్లో ఆయన వర్క్ చేయడం అనేది జరిగింది. మేబీ దాన్ని ఉద్దేశించే ఇది మాట్లాడారా అన్నది కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. మరి ఆ ఛానల్లో ఉన్నప్పుడు కావాలనే మరి అలా తీపించారా, దాన్నే మాట్లాడారా, మరి ఇది వాస్తవమేనా అని చెప్పి కూడా ఒకసారి మాట్లాడుకుంటూ ఉన్నారు జనాలందరూ కూడా. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా కొమ్మినేని అరెస్టు కావాలనే చేయించారు, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అతను ఒక నిష్పక్షపాతమైన వ్యక్తి, ఆ నిష్పక్షపాతాన్ని మీరు తట్టుకోలేక ఈ విధంగా మీకు అనుకూలంగా లేవని చెప్పి కూడా మీరు కావాలనే ఇలా ఈ విధంగా చేశారు, ఆయన అరెస్ట్ చేపించారు అని చెప్పి కూడా జగన్ ఈ ట్వీట్లో పేర్కొనటం జరిగింది. అయితే లాస్ట్ పారాగ్రాఫ్లోనైతే చంద్రబాబు గారు ప్రజలు మీకు ఇచ్చిన అధికారం ఐదేళ్లే, అందులో ఏడాది ఆల్రెడీ గడిచిపోయింది. నాలుగేళ్ల తర్వాత మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అధికార దుర్వినియోగానికి ప్రజలు తప్ప ప్రజలకు తప్పకుండా సమాధానం చెప్పాల్సి ఉంటుందని, చేసిన తప్పులకు బాధ్యత వహించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. చెడు సాంప్రదాయాలకి నాంది పలుకుతూ ఇవాళ ఏది విత్తుతారో రేపు అదే పండుతుంది, అదే రెండింతలు అవుతుంది అని మర్చిపోకండి.
సో ఒక్కసారి కూడా చంద్రబాబు పాలన పీరియడ్ని ఒక్కసారి గుర్తు చేస్తూ కూడా లాస్ట్ పారాగ్రాఫ్ రాశారు. మీకు ప్రజలు కట్ కట్టబెట్టింది ఐదేళ్ల పాలన, దీంట్లో ఒక ఒక ఏడాది ఆల్రెడీ గడిచిపోయింది, ఇంకా మిగిలి ఉంది నాలుగు ఏళ్ళు మాత్రమే. ఈ టైంలో మీరు అధికార దుర్వినియోగానికి వీటన్నిటికీ పాల్పడితే ప్రజలకు సమాధానం చెప్పాలి. మీరు మీరు ఏదైతే విత్తుతారో ఇప్పుడు ప్రజెంట్ అదే మీకు రెండింతలై వస్తుంది అని చెప్తూ కూడా ట్వీట్ చేయటం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా కొమ్మినేని అరెస్ట్ అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. మరోవైపు కృష్ణరాజు ఏ వన్గా ఉన్న కృష్ణరాజు ఎవరైతే అమరావతి మహిళలను ఉద్దేశిస్తూ కూడా, అంటే ఈ వ్యాఖ్యలు సరిగ్గా కూడా ఆ డిబేట్ మనం చూస్తే కనుక ఇటు కృష్ణ కృష్ణరాజు అంటే దాంట్లో గెస్ట్గా వచ్చిన ఒక జర్నలిస్ట్ కృష్ణరాజు కూడా రీసెంట్గా ఒక ఎయిడ్స్ స్టడీ రావటం అనేది జరిగింది. ఆ ఎయిడ్స్ స్టడీని మాట్లాడుతూ కూడా డైరెక్ట్గా ఆయన స్టేట్మెంట్ ఇవ్వటం అనేది జరిగింది. మహిళలను ఉద్దేశిస్తూ కూడా అమరావతి వేశ్యల రాజధాని అంటూ కూడా ఆయన ఎక్కువగా కూడా దాని గురించి మాట్లాడటం జరిగింది. నివారి హోస్ట్గా ఉన్న వ్యక్తి నివారించినప్పటికీ కూడా ఇదే వ్యాఖ్యలు ఆయన మాట్లాడటం జరిగింది. ఇదే విషయం మీద ఇప్పుడు కేసు నమోదవటం జరిగింది. అయితే ఈ డిబేట్లో పాల్ ఈ డిబేట్లో హోస్ట్గా వ్యవహరించినందుకు ఏ టూగా కొమ్మినేని ఉన్నారు. ఏ త్రీగా ఈ డిబేట్ జరిగింది సాక్షి యాజమాన్యంలో కాబట్టి సాక్షి యాజమాన్యం ఇప్పుడు ఏ త్రీగా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు సాక్షి ఆఫీసుల దగ్గర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఏపీ మహిళలు కోపోద్రిక్తులై కూడా అక్కడ సాక్షి లోగోన్స్ను కూడా తగలబెడుతూ ఉన్నారు. శ్రీకాకుళంలో సాక్షి లోగోను తగలబెట్టారు. సో దీనికి సంబంధించి అయితే ప్రజెంట్ అయితే ఈ విషయం చాలా సీరియస్గానే సీరియస్గానే కొనసాగుతూ ఉంది. దీని మీద స్పందిస్తూ ఉన్నారు. మరోవైపు మహిళా కమిషన్ కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో కూడా మహిళల మీద ఈ విధమైన స్టేట్మెంట్స్, ఈ విధమైన మాటలు మాట్లాడకుండా చర్యలు ఉంటాయని చెప్పి కూడా మహిళా కమిషన్ కూడా చెప్పింది. సో ఇప్పుడైతే ఏ టూగా ఉన్న కృష్ణరాజు కోసం అయితే గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఆయన హైదరాబాద్లో ఉన్నట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఆయన ఎక్కడ ఉన్నారు అని ఆచూకీ తెలిసిన తర్వాత ఈ సాయంత్రం లోపు ఆయన డెఫినెట్గా కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అన్న వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కూడా ఇప్పుడు ట్వీట్ చేయటం అయితే ఇప్పుడు ఒక ప్రాధాన్యతను సంతరించుకుంది.